మృత్యువు ఎదురుగా వచ్చి ఇక పోదాం పదా అని ఏ క్షణమైనా అనవచ్చు అనునది తెలుసుకో. మృత్యువు ఎదురుగా వచ్చి ఇక పోదాం పదా అనే ఏ క్షణమైనా అనవచ్చు అనునది తెలుసుకో. నీకు ఇష్టమైన వ్యక్తులను ఇష్టముతో సేకరించుకున్న వస్తువాహనములను ఎప్పటికైనా నీవు ఇచ్చటనే వదిలి వెళ్ళవలసి వస్తుందనేది గుర్తుంచుకో. నీకు ఇష్టమైన వ్యక్తులను ఇష్టముతో సేకరించుకున్న వస్తువాహనములను ఎప్పటికైనా నీవు ఇచ్చటనే వదిలి వెళ్ళవలసి వస్తుందనేది గుర్తుంచుకో. భూమి మీదకు వచ్చినందుకు విద్యావంతుడవై వివేకవంతుడవై వినయవంతుడవై సుగుణ సంపదను వృద్ధి చేసుకో. భూమి మీదకు వచ్చినందుకు విద్యావంతుడవై వివేకవంతుడవై వినయవంతుడవై సుగుణ సంపదను వృద్ధి చేసుకో. శీలవంతుడవై నీ కుటుంబ బాధ్యతలు సక్రమముగా నిర్వర్తించుకుంటూ సమాజానికి, ధర్మానికి, దేశానికి చేయగలిగినంత సేవ చేసి నీ జీవితాన్ని చరితార్థము చేసుకో. శీలవంతుడివై నీ కుటుంబ బాధ్యతలు సక్రమముగా నిర్వర్తించుకుంటూ సమాజానికి, ధర్మానికి, దేశానికి చేయగలిగినంత సేవ చేసి నీ జీవితాన్ని చరితార్థము చేసుకో. మాధవ సేవగా సర్వప్రాణి సేవ చేస్తూ ఇతరులకు ఆదర్శముగా నిలిచిపో. ఉత్తమ భారతీయుడవో అనిపించుకో. మాధవ సేవగా సర్వప్రాణి సేవ చేస్తూ ఇతరులకు ఆదర్శముగా నిలిచిపో. ఉత్తమ భారతీయుడవో అనిపించుకో.